ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్తే. ఈ ఆర్మూర్ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ఇప్పటి వరకు కొనుగోలు చేసినటువంటి ధాన్యానికి గిట్టుబాటు ధరతో పాటు ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి బోనస్ను మరి తక్షణమే విడుదల చేసి రైతుల ఖాతాల్లో జమ చేయాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ పక్షాన మేము తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రాజీవ్ యువ వికాస్ పథకం ఏదైతే ఉందో దాన్ని అర్హులైనటువంటి వారికి మా గుర్తించి తప్పకుండా వారికి అందించాలని చెప్పేసి తెలియజేస్తూ, అట్లాగే మరి ఏదైతే తడిసిన ధాన్యం ఉందో అది తీసుకున్నటువంటి దానికి ఎటువంటి కడతా లేకుండా వారికి ఇప్పటికే ఐదు నుంచి పది కిలోల నలభై కిలోల బస్తాకు ఐదు నుంచి పది కిలోల కడతా తీసేసినటువంటి ధాన్యానికి ప్రభుత్వం వెంటనే దానికి గిట్టుబాటు ధర కింద దానికి మద్దతుగా ఆ యొక్క డబ్బులను ప్రభుత్వమే చెల్లించి రైతును ఆదుకోవాలని చెప్పేసి ఆర్మూర్ ప్రాంతంలో తడిసిన అనేక మంది రైతులు ఈ అకాల వర్షానికి వర్షానికి నష్టపోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వమే దీన్ని బాధ్యతగా తీసుకొని వారికి తడిసిన ధాన్యం ఏవైతే రైస్ మిల్లర్లు కట్ చేసిర్రో దానికి బదులుగా ఈ ప్రభుత్వం వెంటనే వారి ఖాతాలలో ఆ డబ్బును జమ చేయాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.